అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆరంభించింది కదా, simharasi వారికి ఎలాంటి జాతక ఫలితాలు ఉన్నాయి, ఈ కొత్త ఏడాదిలో ఎలా ఉంటుందో చూద్దాం. simharasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నక్కతోక తొక్కినట్లే ఉంటుంది. అంటే అంతా మంచి ఫలితాలని అనుకూల పరిస్థితులుగా కనిపిస్తున్నాయి. simharasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సానుకూల శక్తి, కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీ జీవితంలోని అనేక అంశాలలో, ముఖ్యంగా కెరియర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా సంబంధం పురోగతిని తెస్తుంది. సవాళ్ళను ఎదుర్కొన్నా కూడా మీ యొక్క నమ్మకం, సంకల్పం ప్రతి కష్టాన్ని దాటివేస్తుంది, మీకు సహాయం చేస్తుంది. simharasi వారికి ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా బాగుంటుంది. ముఖ్యంగా కెరియర్ పరంగా simharasi వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదులో తమ కెరియర్ గొప్ప విజయాన్ని పొందే ఆస్కారం చాలానే ఉంది. ప్రమోషన్లు లేదా కొత్త ప్రాజెక్ట్ కోసం ఎదురు చూసినట్లయితే ఈ సంవత్సరం మీకు శుభ ఫలితాలను తెచ్చి తెచ్చిపెడుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం కూడా ఉంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ సంవత్సరం కొత్త అవకాశాలను ఆశించవచ్చు. భాగస్వామ్యంలో పనిచేసే వారికి ప్రయోజనాలు లభిస్తాయి. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. టీం వర్క్పై దృష్టి పెట్టాలి. మీ సహ ఉద్యోగులతో మెరుగైన సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తెలిసిన వాళ్ళని సలహా అడగటం చాలా మంచిది. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం simharasi వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఆర్థిక కోణం నుండి simharasi వారికి స్థిరత్వం, పురోగతి సంవత్సరంగా చెప్పవచ్చు. కొత్త ఆదాయ వనరులు తె తెరుచుకోవచ్చు. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. ఏదైనా సరే పాత రుణం రికవరీ చేయబడుతుంది. ఇది మీకు ఉపశమనం కలిగించేలా చేస్తుంది. సంవత్సరం మధ్యలో గృహ మరమ్మతులు లేదా ప్రయాణం వంటి ఆకస్మిక ఖర్చులు ఉన్నప్పటికీ వాటిని మీరు మేనేజ్ చేయగలుగుతారు. అవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. భవిష్యత్తు కోసం పొదుపు పథకాల్లో పెట్టుబడి చేయాలి. ఇక simharasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుటుంబ సంబంధాలతో, సభ్యులతో సమయాన్ని గడపటానికి అవకాశం చాలానే ఉంది. ప్రేమ సంబంధాలకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా కనిపిస్తుంది. మీరు ఎవరినైనా ఇష్టపడితే మీ భావాలను వ్యక్తీకరించడం ఇది సరైన సమయం చెప్పచ్చు. వివాహితులకు సంబంధాలు మరింత బలపడతాయి. అయితే సంవత్సరం చివరలో కొన్ని కొన్ని అపార్థాలు తలవెత్త తలెత్తవచ్చు. సంబంధాలతో సహనం, అవగాహనను కొనసాగించాలి. ప్రియమైన వారితో చిన్న చిన్న ఆనందాలను పంచుకోవాలి. ఇక ఆరోగ్యకారణంగా చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం simharasi వారికి సాధారణంగానే ఉంటుంది. తీవ్రమైన రోజువారీ దినచర్య మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ అనేది వహించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం ఇలాంటివి చేసుకుంటే ఆరోగ్య సమస్యలు బాగానే ఉంటాయి. సంవత్సరం చివరి నెలల్లో కొంచెం చిన్న చిన్న సీజనల్ వ్యాధులు లాంటివి రావటం వల్ల జాగ్రత్త పడాల్సి ఉంటుంది. యోగా, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతతను పొంది రెగ్యులర్ హెల్త్ అనేవి చెకప్లు చేయించుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మానసిక శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక simharasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విద్యపరంగా చూసుకుంటే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకుని ఆలోచిస్తున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు వారికి సరైన సమయం చెప్పి చెప్పచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు విజయం సాధిస్తారు. విద్యార్థులు చదువులపై చక్కగా ఏకాగ్రత వహించాలి. అలాగే simharasi వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రయాణం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు లభిస్తాయి. కుటుంబంతో కలిసి మతపరమైన లేదా వినోదయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా చాలానే ఉంది. simharasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడాది ప్రారంభంలో కన్నా మే తర్వాత నుంచి ఆదాయం పెరుగుతుంది. పొదుపు చేస్తారు. శనిగ్రహం ప్రభావం వల్ల మీపై ఉంటుంది, కానీ ఆర్థికంగా ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ simharasi వారికి ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రమోషన్కు సంబంధించిన సమాచారాన్ని వింటారు. మీరు మీ పనిపై దృష్టి సారించండి. సమయాన్ని వృధా చేయకుండా నిరుద్యోగులైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసే సఫల ఫలితాలను పొందుతారు. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వ్యాపారంలో ఊహించిన స్థాయిలో ఫలితాలను మంచి ఫలితాలే సాధిస్తారు. వ్యాపారంలో భారీ పెట్టుబడుల నష్టాలను అందిస్తాయి. వ్యాపార లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం కాబట్టి పొదుపు, ఖర్చు విషయంలో సమతుల్యతను పాటించాలి. ఈ ఏడాది విద్యార్థులకు అన్ని శుభ ఫలితాలుగానే కనిపిస్తున్నాయి. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. శని ప్రభావం వల్ల ఏప్రిల్ వరకు కొంచెం సోమరిపోతనంగా ఉంటుంది. ఈ వార ఈ యొక్క సంవత్సరంలో simharasi వారికి కలిసి వచ్చే వారం అని చూస్తే శనివారం. అలాగే రంగులు చూసుకుంటే blue blue colour blue colour ఎక్కువగా బ్లూ కలర్ దుస్తులు ధరించటం, బ్లూ కలర్ని లక్కీ రంగుగా కూడా మీరు పేర్కొనవచ్చు. ఏదైనా మీరు ఒక పని తలపెట్టినప్పుడు బ్లూ కలర్ డ్రెస్ వేసుకోవటం, బ్లూ కలర్ అనేది చూస్ చేసుకోవటం వల్ల ఆ పని అనేది సక్సెస్ అవుతుందని చెప్పబడుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం simharasi వాళ్ళు వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలను కూడా కొంచెం చూసుకోవాలి. ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడో స్థా ఏడు ఎనిమిదో స్థానంలో రవాణా చేయడం వల్ల మీ వ్యక్తిగత పనులు కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి గురుడు పది పదకొండవ స్థానాల్లో ఉండటం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం simharasi వారు ఆర్థిక పరంగా కొంచెం ఊహించినంత డబ్బే పొందుతారు. అయితే భౌతిక సుఖాల కోసం ఎక్కువ ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదకొండవ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల కొత్త ఆదాయం వనరులు పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక వల్ల కొంత ధనలాభం కలిగే అవకాశం ఎక్కువగానే ఉంది. అయితే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం ముందు కొన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించి, లేదు అంటే లాభానికి బదులు నష్టాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ కొత్త ఏడాదిలో విజయం అనేది కొంచెం సాధించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఏడాది ప్రారంభంలో గురువు గ్రహం దశమ స్థానంలో ఉండటంతో గురు ఉద్యోగులకు ప్రమోషన్ లాంటివి లభించే అవకాశాలు ఉన్నాయి. మీ పని బాగా ప్రశంసించబడుతుంది. అనేక రంగాలలో ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్షణాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. కొత్త ఏడాదిలో simharasi వారికి వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలున్నా ఈ రాశి నుంచి శని సప్తమ స్థానంలో ఉండటం వల్ల మీకు ఇబ్బందులన్నీ ఎదురవుతాయి. అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించిన వ్యాపారులకు ప్రతికూల ఫలితాలే ఎదురవుతాయి. మీ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్న పని. మరోవైపు రాహువు ప్రభావంతో వ్యాపారులకు నష్టాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. కొత్త సంవత్సరంలో వ్యాపారస్తులు కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మవద్దు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం simharasi వారు ఈ ఏడాదిలో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా శని స్థానాన్ని మార్చుకుంటున్న ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీకు ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవటమే కాకుండా కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి వైద్యుల సలహాలు తీసుకుంటూ ఈ కాలంలో ఒత్తిడిని తగ్గించుకోవటం చాలా ముఖ్యం. రాహువు కేతువుల ప్రభావంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ మీరు వహించాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఆహారపు అలవాట్లను నియంత్రించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. శని ప్రభావంతో మానసిక ఆందోళన కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా నవగ్రహాలను తిరిగి ఆ శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవటం వల్ల కొన్ని కొన్ని తీవ్ర పరిణామాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు శనివారం శనివారం నవగ్రహాల్లో ఉన్న శని భగవాన్ని దర్శించి శని భగవానునికి ఒక నువ్వుల నూనె దీపం పెట్టడం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మీకున్న ఆ తీవ్ర ప్రభావం తగ్గించి శాంతపరిచి మీకు అంతా అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి.